హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి mixed vegetable rice అండి. ఆ వీడియో ఏంటో చూసేద్దాము. కొన్ని పచ్చి బఠానీలు, అలాగే తరిగి పెట్టుకున్న బీన్స్, క్యారెట్, ఉల్లిపాయ అండి. అలాగే చీల్చి పెట్టుకున్న ఒక ఐదారు పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర తీసుకోవాలి. కళాయి పెట్టుకొని స్టవ్ మీద తగినంత ఆయిల్ వేసుకోవాలి. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కొత్తగా ఛానల్ పెట్టాను ఫ్రెండ్స్, నన్ను సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయండి. కొద్దిగా పల్లీలు వేసుకొని ఆయిల్లో వేయించుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. తద్వారా నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పల్లీలు కొద్దిగా వేగాక తాలింపు గింజలు వేసుకోవాలండి. ఇవి కొద్దిగా వేగాక కరివేపాకు కూడా వేసుకోవాలి. నా దగ్గర కరివేపాకు లేదు, నేను వేయలేదు. చీల్చి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోండి ఒక ఐదారు. ఇవి పచ్చిమిర్చి కొద్దిగా వేగాక బీన్స్, క్యారెట్, ఆనియన్స్ వేసుకోండి. తురిమి పెట్టుకున్నవి అందులో యాడ్ చేసుకోండి. ఇవి ఆయిల్లో బాగా మగ్గించుకోవాలి. కొద్దిసేపు ఇవి మగ్గాక లాస్ట్లో పచ్చి బఠానీ వేసుకోవాలండి. ఇవిగో చూసారు కదా, మగ్గిపోయాయి. ఇప్పుడు పచ్చి బఠానీ వేసుకొని కలుపుకోవాలి. ఇవి మగ్గిపోయాక తగినంత సాల్ట్ వేసుకోండి. అండ్ అలాగే కొద్దిగా కారం కూడా వేసుకోండి. మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొద్దిగా వేసుకోండి కారం. అలాగే గరం మసాలా వేసుకోండి. గరం మసాలా లేకపోతే ధనియాల పొడి అయినా వేసుకోవచ్చు. కొద్దిగా గరం మసాలా వేసుకొని ఒకసారి కలిపేసుకొని మనం మిగిలిపోయిన అన్నమైనా చేసుకోవచ్చండి, లేదా అన్నం వండుకున్నది వేడి అన్నమైనా చేసుకోవచ్చు. కొద్దిగా ఆరబెట్టుకొని ఏదైనా చేసుకోవచ్చు. ఇలాగా మనకు కావాల్సినంత రైసు అందులో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఒకసారి కలిపేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోండి.
అంతా అన్నం అండ్ వెజిటేబుల్స్ మొత్తం కలిసిపోయేలా కలిపేసుకోండి. ఫైనల్గా తరిగి పెట్టుకున్న కొత్తిమీర చల్లుకోండి. అంతే అయిపోయిందండి mixed mixed vegetable rice. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సపోర్ట్ చేయండి, ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అయిపోయిందండి రైస్. ప్లేట్లోకి తీసేసుకుందాం ఇలాగా. మా పిల్లలకి చాలా ఇష్టం అండి ఇది. ఒక టెన్ మినిట్స్లో అలా చేసేసుకోవచ్చు అప్పటికప్పుడు. కర్రీ ఏదైనా నచ్చకపోతే మనకి ఏదైనా టేస్టీగా తినాలనిపించినప్పుడు ఇలా చేసుకుని.